మరి దశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా బోధన్ జేఏసీ తరఫున ఏదైతే పదిహేను వందల పంతొమ్మిది రోజులు రిలే దీక్ష శిబిరం నడిచిందో ఆ సందర్భంగా బోధన చేసి తరఫున చాలామంది ఉద్యమకారులు ఉద్యమంలో పాల్గొని లాఠీ దెబ్బ పోలీస్ కేసును అనుభవించి కోట్ల చుట్టూ తిరగడం జరిగింది కొందరు ఉద్యమకారులు జైల్లో కూడా పోవడం జరిగింది మొత్తం మీద బోధన చేసి తరఫున తెలంగాణ సాధనలో ఏదైతే కొంత భాగస్వామ్యం తీసుకున్నామో ఆ భాగస్వామ్యం రాష్ట్ర స్థాయిలో చిరస్థాయిగా చేస్తుంది సందర్భంగా మొన్నటి పది సంవత్సరాలు గత ప్రభుత్వం ఏదైతే పరిపాలన చేసిందో ఆ పది సంవత్సరాల్లో ఉద్యమకారులని గుర్తించకపోవడం అనేది చాలా శోచనీయం నేను ఉద్యమకారుల్ని ఉద్యమం చేయబాటిని నేను చేయబాటే తెలంగాణ వచ్చిందని అని చెప్పేటటువంటి మహానుభావుడు లాంటి దిబ్బలిని జైల్లోకి తిరిగి కోటి చుట్టూ తిరిగినటువంటి వాళ్ళని గుర్తించలేకపోయిండు పది సంవత్సరాల తర్వాత జరిగిన ఎన్నికల్లో మార్పులు వచ్చినాయి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీ మొన్నటి ప్రమాణ సీకరణ తర్వాత ఉద్యమకారులను గుర్తిస్తాం తెలంగాణ అమరవీరులను కూడా గుర్తిస్తాం వాళ్ళకు న్యాయం చేస్తాం అట్లాగే ఉద్యమకారులకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టిన సందర్భంగా ఉద్యమకారులకు ఒక రెండు వందల యాభై గజాల ప్రభుత్వ స్థలం అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది దయచేసి దీన్ని తెలంగాణ ఉద్యమకారులు గుర్తించాలని చెప్పినప్పుడు చాలా మటుకు ఉద్యమకారులు దానికి అనుకూలంగా స్పందించి కాంగ్రెస్ పార్టీకి సమర్థన చేయడం కూడా జరిగింది అయితే గత ప్రభుత్వము ఏదైతే ఉద్యమకారులు గుర్తించకపోవడం అనే శోచనీయమంటున్నామో ఇలా ఇప్పుడు ఉన్నటువంటి రూలింగ్ పార్టీ ఉద్యమకారులను గుర్తించడం కూడా అభినందిస్తున్నాం కాబట్టి ఉద్యమకారులందరూ కూడా ఈ ప్రజాపాలనలో భాగంగా వాళ్ళ యొక్క దరఖాస్తుల్ని ఆయా గ్రామ పంచాయతీల్లో కానీ వార్డ్ నెంబర్ వార్డులలో కానీ దరఖాస్తు పెట్టుకుంటే కోదండరామ్ దృష్టికి తీసుకుపోయి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చేటట్టుగా ప్రయత్నం చేస్తాం జయ తెలంగాణ తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం చాలా సుదీర్ఘంగా దాదాపు ఐదు సంవత్సరాల పాటు కొనసాగించి దీంట్లో సబ్బండ వర్గాలు తమ తమ పాత్రను పోషించాయి అయితే ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టే కేసీఆర్ వాళ్ళు ఎవ్వరిది లేదు నేనే కర్త కర్మ క్రియ నేనే తెలంగాణ తెచ్చాను అని చెప్పి ఆ కీర్తిని అంతటి తనకే ఆపాదించుకోవాలి అనే ప్రయత్నం చేశాడు దాంట్లో భాగంగా తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులను గుర్తించకపోవడం అటుంచి వాళ్ళ పైన హెరాస్మెంట్ కూడా అనేక రకాల దౌర్జన్యాలు కూడా జరిగాయి ఉదాహరణకు కోదండరామ్ జేఏసీలో పొలిటికల్ జేఏసీలో కీత కీలక పాత్ర వహించినటువంటి కోదండరామ్ ఇంటిని అర్ధరాత్రిపూట పోలీసులు దర్వాజలు పలగొట్టి అతన్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది ఇది కేసీఆర్ యొక్క అరాచకానికి పరాకాష్ట అదేవిధంగా డిఎస్పి నళ్ళిని తెలంగాణ ఉద్యమం కోసం తన డిఎస్పి పదవిని త్యాగం చేసి రాజీనామా చేస్తే తెలంగాణ వచ్చిన వెంటనే తన అనేక మానసిక బాధలకు గురి చేశారు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ సరిచేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి తెలంగాణ కోసం ఎవరైతే పోరాడారో ఎవరి పాత్ర ఏంటో అది గుర్తించి వాళ్ళకు న్యాయం చేయడం కోసం వాళ్ళకి తగిన గుర్తింపు లభించడం కోసం వాళ్ళు చేసిన త్యాగాలకు ప్రతిఫలాలు అందజేయడం కోసం ఈ ప్రభుత్వం ఏవైతే చర్యలు చేపట్టిందో ఇదంతా హర్షణీయం దీన్ని మేము అభినందిస్తున్నాము గత ప్రభుత్వం చేసిన తప్పుల నుంచి నేర్చుకొని తెలంగాణ ఉద్యమకారులను సంతృప్తి పరిస్తే సరిపోదు తెలంగాణ ప్రజలందరినీ కూడా సంతృప్తి పరచాల్సిన అవసరం ఏ ఆకాంక్షతోటైతే తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలు పోరాటం చేశారో వాటన్నిటినీ నెరవేర్చి తెలంగాణ ప్రజలకు మంచి జీవితాన్ని మంచి భవిష్యత్తును ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపైన ఉంది ఆ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి ఆశిస్తూ జై తెలంగాణ జై తెలంగాణ బోధనలో తెలంగాణ ఉద్యమ సమయంలో ఇక్కడ పదిహేను వందల పంతొమ్మిది రోజులు దీక్షని కొనసాగించినటువంటి చరిత్ర ఉన్నది అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ తెలంగాణ కోసం పోరాడినటువంటి ఉద్యమకారులని ఉద్యమంలో పాల్గొన్నటువంటి భాగస్వాముల్ని ఎక్కడ కూడా గుర్తించలేదు ఎందుకంటే తెలంగాణ ఉద్యమ ఉద్యమకారులను గుర్తిస్తే తనకు ఎక్కడ గుర్తింపు ఉండదు అనేటటువంటి ఉద్దేశంతో ఉద్యమకారులని మస్కపరిచే విధంగా ఉద్యమాన్ని మస్కపరిచే విధంగా తను కూడా చేసినట్లు చేసిండు దాంట్లో పాల్గొన్నటువంటి అనేక మంది అనేక త్యాగాలు చేస్తేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఇప్పుడు ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ మొన్న చెప్పింది ఏమనంటే తెలంగాణ ఉద్యమకారులని నేను గుర్తిస్తాము వాళ్ళ సంక్షేమం కోసము పాటుపడతాము అని చెప్పినటువంటి మాటల్ని మా బోధన చేసి ఆహ్వానిస్తున్నది మేము ఇక్కడ కేసులు కూడా పోలీస్ స్టేషన్ నుండి అప్పుడు మేము చేసినటువంటి ఎన్ని కేసులు ఉన్నాయి ఉద్యమ సమయంలో మా పైన పెట్టిన కేసులు ఏ సెక్షన్లు ఉన్నాయి అనేటటువంటి లీస్టు తీసినాం దాని ప్రకారం ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమంది అన్నీ మా గోపాల్ రెడ్డి సారు మేము అందరం కలిసి ఇక్కడ అందరి తరపున ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా అప్లికేషన్లో ప్రజాపాలన దరఖాస్తు చేసుకునేటప్పుడు వాళ్ళందరూ కూడా ఈ దరఖాస్తులు చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం ఇక్కడ మనకు ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్ కూడా ప్రభుత్వం చెప్పినట్లు మిగతా చోట్ల అవకాశం ఉందో లేదో కానీ ఇక్కడ మన బోధనలో ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్ ఉన్నది దాంట్లో మనకి ఇక్కడ ఉద్యమకారులు అందరికీ ఇచ్చేంత అవకాశం స్థలాలు ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఇచ్చే అవకాశం ఉంది కనుక దానికోసం ప్రయత్నం చేస్తాము మేము కోదండ రాష్ట్రాన్ని కలిసి ఉద్యమకారుల అందరం కలిసి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తుంది Ambar hai vikankari ambar hai jai telangana jai jai telangana